గత రెండు మూడు రోజులుగా చిన్న చిన్న తుఫాన్లు, సాయంకాల సమయంలో వర్షాలు పడడంతో చిరు వ్యాపారస్తులు, బాటసారులు, ప్రయాణికుల రద్దీ తక్కువగా ఉండడంతో రైల్వే స్టేషన్ చుట్టూ ఆవాసం ఏర్పాటు చేసుకొని ప్లాట్ఫామ్ల మీద ఉన్నటువంటి అనాథ వృద్ధులు, కొందరు ప్రయాణికులు, రోజువారీ కూలీలు పనులు దొరకక ఆకలితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో అనేక మంది దాతలు చేసిన సహాయంతో చేసే నిత్యాన్నదానంలో కొందరికి ఆహారం అందించడం జరుగుతుంది.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు.
మామూలు రోజులలో అంటే ప్రయాణికులు తిరుగుతున్నప్పుడు కానీ, వాతావరణం బాగున్నప్పుడు ఎవరైనా ఏదైనా సహాయం చేయడానికి అనుకూల పరిస్థితి ఉంటుంది.
అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ.
ఇలాంటి వర్షము, తుఫాన్లు, ఈదురుగాలులు ఉంటున్నప్పుడు కడుపులో ఆకలితో, కింద వాటరు, వాళ్ళకు సరైన వసతి లేక, సరైన దుస్తులు లేక పస్తులుండే పరిస్థితిలో అనేక మంది ఉంటున్నారు.
అన్నదాత సుఖీ భవ.
దాతలు ముందుకొచ్చి సహాయం చేస్తే ఇటువంటి వారికి మరికొంతమందికి ఆహారం అందించగలుగుతాము. ఇంతవరకు సంస్థకు సహకరించిన ప్రతి దాత కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్న సహాయంతో మాత్రమే ఈ నిత్యాన్నదానం కొనసాగుతుంది. మరొకసారి సంస్థ తరఫున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నదానం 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 ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్న.
thank you అండి. Thank you so much. అన్నదాత సుఖీ భవ.